ఇంగ్లండ్తో జరుగుతున్న నాలుగో టెస్ట్లో టీమిండియా సరికొత్త రికార్డ్ను నమోదు చేసింది. తొంభై మూడు ఏళ్ల భారత టెస్ట్ క్రికెట్ చరిత్రలో తొలిసారి ఐదుగురు లెఫ్టార్మ్ బ్యాటర్లతో బరిలోకి దిగింది. ఐదు టెస్ట్ల అండర్సన్, సచిన్ ట్రోఫీలో భాగంగా బుధవారం మాంచెస్టర్ వేదికగా ప్రారంభమైన ఈ మ్యాచ్లో టీమిండియా టాస్ ఓడి బ్యాటింగ్కు దిగింది. వరుసగా నాలుగో టెస్ట్లోనూ శుభ్మన్ గిల్ టాస్ గెలవలేదు. ఈ మ్యాచ్కు టీమిండియా మూడు మార్పులతో బరిలోకి దిగింది. వరుసగా మూడు టెస్ట్ల్లో విఫలమైన కరుణ్ నాయర్పై వేటు వేసిన టీమిండియా. సాయి సుదర్శన్ను జట్టులోకి తీసుకుంది. గాయాలతో జట్టుకు దూరమైన ఆకాశ్ దీప్, నితీష్ కుమార్ రెడ్డి స్థానాలను అన్షూల్ కంబోజ్, శార్దూల్ ఠాకూర్లతో భర్తీ చేసింది. దాంతో టీమిండియా సరికొత్త చరిత్రను లిఖించింది. తొంభై మూడు ఏళ్ల భారత టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఇప్పటి వరకు ఐదు వందల తొంభై రెండు టెస్ట్ మ్యాచ్లు ఆడింది. ఇందులో ఒక్క మ్యాచ్లో కూడా భారత్ ఐదుగురు లెఫ్టార్మ్ బ్యాటర్లతో బరిలోకి దిగలేదు. ఇప్పటి వరకు భారత్ గరిష్టంగా నలుగురు ఎడమచేతి వాటం బ్యాటర్లతోనే ఆడింది. తాజా మ్యాచ్లో మాత్రం యశస్వి జైస్వాల్, సాయి సుదర్శన్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ రూపంలో ఐదుగురు లెఫ్టార్మ్ బ్యాటర్లతో బరిలోకి దిగింది.